hyderabad అందాల పోటీలు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎపిసోడ్. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు దాదాపుగా 200 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి వారికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి దాని మీద సమీక్షా సమావేశాలు పెట్టి పూర్తి స్థాయిలో hyderabad కు సంబంధించి అందాల పోటీలపై సందిగ్ధత, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో కమ్ముకున్న యుద్ధ మేఘాలు, భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో కూడా 200 మంది విమాన సర్వీసులకు సంబంధించి కూడా రద్దు చేశారు. ఇప్పటి వరకు 88 దేశాల భామలే hyderabad కు వచ్చినట్లుగా అంచనా. మిగతా వారి రాకపై అనుమానాలు, షెడ్యూలు మార్ప కొనసాగింప నేడు నిర్ణయం ప్రకటించే అవకాశం అంటూ కూడా ఆ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంది అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇప్పుడు అందాల పోటీలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందాలకు సంబంధించి ఆ పోటీలలో పాల్గొనే ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా రావాలి. వచ్చి వాళ్ళందరూ కూడా పాల్గొంటేనే పూర్తి స్థాయిలో అది అందాల పోటీలకు సంబంధించి ఉంటాయి. ఇప్పటికే కొన్ని కొన్ని ప్రాంతాలను కొన్ని దేశాల నుంచి మాత్రమే వచ్చలు, ఇక మిగతా దేశాల నుంచి కూడా చాలామంది రావాల్సి ఉంది. దాదాపుగా 88 దేశాలు మాత్రమే వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఖచ్చితంగా కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఆపరేషన్ సింధూర్ విషయంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ విమానాలకు సంబంధించి చాలా వట్టికి కూడా ఎక్కడికక్కడ వాటిని క్లోజ్ చేశారు. గతంలో 1999కి సంబంధించి గతంలో మన విమానాలను హైజాక్ చేసే ఈ మసూదుద్దీన్, ఇగో ఇప్పటిదాకా చెప్పిన కదా, ఈ మసూద్కు సంబంధించి హజార్ను విడిచిపెట్టుకున్నారు. సో ఇలాంటి పరిస్థితులలో మళ్ళా అలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అలాంటి పరిస్థితులు పునరావృతం రాకుండా చాలా వరకు ఎయిర్పోర్ట్లను ఎక్కడికక్కడ కూడా గగనతనంలో ప్రవేశించే వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ కూడా ఆపేసే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అది మనందరం కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ప్రధానంగా కూడా ఈ అందాల పోటీలకు సంబంధించి ఏముంటాయి, ఏం కథ, ఉండే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సందిగ్ధంలో ఉన్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అని చూడొచ్చు. ఇక ఏంది, భారత్ పాక్ నడుమ ఉద్రిక్త పరిస్థితుల కారణంగా రాష్ట్రంలో నిర్వహించే తలపెట్టిన miss world పోటీలపై సందిగ్ధత నెలకొన్నది. ఈ నెల 10 నుంచి 31 వరకు hyderabad లో జరగాల్సిన miss world పోటీల షెడ్యూల్ నిర్వాహకులు మార్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. పోటీలో పాల్గొనే అందాల భామల భద్రత విషయంలో ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉందన్న అనుమానాల నేపథ్యంలో పోటీల నిర్వహణపై తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 70% మంది పోటీదారులు hyderabad కు చేరుకున్న నేపథ్యంలో పోటీలను కొనసాగించడమా లేక షెడ్యూల్ను మార్పు చేయడమా అనే అంశంపై miss world సంస్థ ప్రతినిధులు మల్లగుల్లలు పడుతున్నట్లుగా సమాచారం. దీనిపై గురువారం సాయంత్రానికి అధికారిక ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా రావాల్సింది 28 దేశాలను, ఇప్పటికే 88 వచ్చినట్టుగా తెలుస్తుంది. hyderabad లో జరిగే 72వ miss world 2025 పోటీలకు నిర్వాహకులు సర్వం సిద్ధం చేశారు. 116 దేశాల భామలు పోటీలో పాల్గొంటారని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. బుధవారం సాయంత్రానికి 88 దేశాల పోటీదారులు hyderabad కు చేరుకున్నట్టుగా తెలుస్తుంది. మరో 28 దేశాల వారు రావాల్సి ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భారత్ ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టడంతో ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఈ క్రమంలో దేశంలోని 18 ఎయిర్పోర్ట్లను కూడా భారత ప్రభుత్వం తాత్కాలికంగా మూసివేసింది. దేశంలో దాదాపు 200 విమానయాన సర్వీసులు రద్దయినట్టుగా ప్రకటించారు. ఈ క్రమంలో miss world పోటీలు డైలమాలో పడ్డాయి. పేరు నమోదు చేసుకున్న వారు అందరూ రాకుండా పోటీలు నిర్వహిస్తే న్యాయపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని miss world సంస్థ ప్రతినిధులు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు భద్రతాపరమైన ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉందని పోటీదారులు పాటు ఈవెంట్ కవరేజ్ కోసం వచ్చిన విదేశీ మీడియా ప్రతినిధుల రక్షణ కల్పించడం కష్టతరంగా మారవచ్చని ఆందోళనతో ఉన్నట్టుగా సమాచారం. దీంతో సంస్థ ప్రతినిధులు ప్రభుత్వ ప్రతినిధులతో గురువారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశం అనంతరం తదుపరి కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంది. సో మొత్తానికి సంబంధించి ఇక్కడ మరో అంశం, అందాల పోటీలకు వ్యతిరేకంగా మహిళల నిరసన. కాంగ్రెస్ ప్రభుత్వం hyderabad లో నిర్వహించ తలపెట్టనున్న అందాల పోటీలను వ్యతిరేకంగా కూడా నిజామాబాద్లో ఐద్వా ఆధ్వర్యంలో బుధవారం కళ్ళ గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. పెట్టుబడిదారులకు ఆదాయం తెచ్చే అందాల పోటీలు నిర్వహించడం మానుకోవాలంటూ కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా మీరందరూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో అందాల పోటీలకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, ఈ అందాల పోటీలు జరుగుతాయా లేదా అనేది ఒక సందిగ్ధత అయితే నెలకొన్నది. ఇప్పటి వరకు మనం చూసిన పరిస్థితులలో అందాల పోటీలకు సంబంధించి వాస్తవంగా కూడా పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపుగా 116 దేశాలు మన hyderabad కు వస్తాయి. ఈ 116 దేశాలకు సంబంధించిన అందమైన భామలు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ప్రదర్శన ప్రదర్శిస్తారు. దాంట్లో భాగంగా 2025కి సంబంధించి మిస్ వరల్డ్కు సంబంధించి అంటే miss world ఎవరు అనేది తేలిపోతుంది. దానికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా కావచ్చు, ఆ ప్రపంచవ్యాప్తంగా పూర్తి స్థాయిలో ప్రచారం అనేది కొనసాగుతుంది. కానీ ఇప్పటి వరకు విషయం ఏంటంటే చాలా వరకు కూడా ఈ మిస్ వరల్డ్కు సంబంధించి జరిగే అవకాశం ఉందా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఎందుకంటే 116 దేశాలకు సంబంధించిన అందమైన భామలు ఇక్కడికి వచ్చినాయి. ఇప్పటి వరకు కేవలం 88 దేశాలకు సంబంధించిన వారే వచ్చారు. ఇంకా రావాల్సింది 28 దేశాల వారు ఉన్నారు. దాంతో పాటుగా ఇప్పటికే భారతదేశ వ్యాప్తంగా 18 ఎయిర్ క్రాఫ్ట్లు అంటే ఎయిర్పోర్ట్లను కూడా తాత్కాలికంగా మూసివేసిన పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన ఆపరేషన్ సింధూర్ పేరుతోని ఆ భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణాలు నెలకొనే పరిస్థితులు ఏర్పడుతుంది. సో ఈ విధంగా నెలకొంటే ఇది కష్టతరమే అనేది కూడా ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది కూడా మనం వేచి చూసే ధోరణిలో అయితే ఉండాలి. పూర్తి స్థాయిలో కూడా ఈ అందాల పోటీల విషయంలో ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో అందాల పోటీల విషయంలో మాత్రం రేవంత్ సర్కార్ ఇప్పటికే దాదాపుగా 200 కోట్ల రూపాయలను కేటాయించడం, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా జాతీయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంతర్జాతీయ మీడియా కూడా రావడం, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా 88 దేశాల వారికి అనేక రకాల వసతులను కూడా కల్పిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఆ ప్రతినిధులు కానీ వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.